ఎనిమిది రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఉదయం నమీబియాకు చేరుకున్నారు. ఆ దేశ అధ్యక్షురాలు నెటుంబో నంది ఎన్‌దైత్వా ఆహ్వానం మేరకు తొలిసారి ఆ దేశంలో మోదీ పర్యటిస్తున్నారు. దీంతో ఈ ఆఫ్రికన్ దేశానికి వెళ్లిన మూడో ప్రధానిగా మోదీ నిలిచారు. తన పర్యటనలో భాగంగా నమీబియాలోని విండ్హోక్ చేరుకున్న మోదీకి ఘన స్వాగతం లభించింది. విమానాశ్రయంలో ఆ దేశ అధ్యక్షురాలు స్వయంగా ఆహ్వానించారు. అనంతరం నిర్వహించిన సంప్రదాయ స్వాగత కార్యక్రమాలు అలరించాయి. అక్కడి కళాకారులతో కలిసి మోదీ కూడా డప్పు కొడుతూ వారిని ఉత్సాహపరిచారు. నమీబియా భారత్కు ఆఫ్రికాలో ఉన్న విశ్వసనీయమైన భాగస్వామి అని ఎక్స్ వేదికగా తెలిపిన ప్రధాని మోదీ ఆ దేశంతో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నామని చెప్పారు. విండ్హోక్ విమానాశ్రయం నుంచి తాను బస చేస్తున్న హోటల్కు చేరుకున్న ప్రధాని మోదీకి ప్రవాస భారతీయుల నుంచి హృదయపూర్వక స్వాగతం లభించింది. స్థానిక నమీబియన్లు యోగా చేస్తూ ప్రధానికి స్వాగతం పలికారు. జూలై రెండు నుంచి ప్రధాని మోదీ విదేశీ పర్యటనలో ఉన్నారు. Ghana, Trinidad and Tobago, Argentina, Brazil తర్వాత చివరిగా నమీబియాకు వచ్చారు. నమీబియా పార్లమెంట్లో ప్రధాని నేడు ప్రసంగిస్తారు. మోదీ పర్యటనలో భాగంగా రెండు దేశాల మధ్య పలు ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరుగుతాయి. ఇంధన భద్రత, ఆరోగ్యం, ఫార్మా వంటి కీలక రంగాలలో సహకారాన్ని విస్తరించడంపై రెండు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఈ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నమీబియా అత్యున్నత పౌర పురస్కారం ప్రదానం చేయనున్నారు.